దుర్గాపురం అనే గ్రామంలో రామయ్య అనే ఒక రైతు భార్యాబిడ్డలతో ఎంతో హాయిగా ఉంటూ ఉండేవాడు. అతనికి వాళ్ళ గ్రామదేవత దుర్గమ్మ అంటే అమితమైన భక్తి. నిత్యం ఏ పని చేస్తున్నా దుర్గమ్మనే తలుచుకుంటూ ఉండేవాడు. రోజు ఉదయమే పొలం పనికి వెళ్లే ముందు దుర్గమ్మను దర్శించుకుని అప్పుడు అతనికి ఉన్న కొంత పంట భూమిని సాగు చేసుకోవడానికి వెళ్తూ ఉండేవాడు. అతనికి ఉన్న కోరికల్లా ఒకే ఒక్కటి, అదే పెద్ద ఇల్లు కట్టుకోవాలని. దానికోసమే ఎంతో కాలంగా తను సంపాదించే దాంట్లో పొదుపుగా వాడుకుంటూ మిగిలిన సొమ్మును దాచుకుంటూ ఉండేవాడు. అలా కొంతకాలానికి అతని దగ్గర ఇల్లు కట్టుకోవడానికి సరిపడా డబ్బులు పోగయ్యాయి. రామయ్య ఎంతో సంతోషంగా ఒక మంచి రోజు చూసి ఇల్లు పనులు మొదలుపెట్టాడు. అయితే అప్పుడే గ్రామంలో అందరికీ అప్పులు ఇచ్చే పట్టాభి మనుషులు వచ్చి, మీ నాన్న పట్టాభి గారి దగ్గర ఈ స్థలం తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నాడు. దాని వడ్డీతో కలుపుకుని ఇప్పుడు ఈ స్థలం పట్టాభి గారికే చెందుతుంది అని చెప్పారు. అది విన్న రామయ్యకు ఒక్కసారిగా కోపం ఉబికి వచ్చింది. ఎందుకంటే రామయ్య తండ్రి పట్టాభి దగ్గర అప్పు తీసుకున్నది నిజమే, కానీ ఆ అప్పును రామయ్య వడ్డీతో సహా అంతకు ముందే అతనికి చెల్లించేశాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి స్థలం కూడా కాజేయాలని చూస్తున్నాడు అని అర్థం చేసుకున్న రామయ్య వెంటనే పట్టాభి వాళ్ళ ఇంటికి వెళ్ళి, నేను అప్పు తీర్చేశాను కదా, ఏమిటి అన్యాయం అని ప్రశ్నించాడు. దానికి పట్టాభి, నువ్వు అప్పు ఎప్పుడు తీర్చావు అని రామయ్య మీద తిరగబడ్డాడు. ఎంత వాదించినా పట్టాభి వినకపోయేసరికి ఇక రామయ్య, సరే ఈ విషయం పంచాయతీలోనే తేల్చుకుందాం అని చెప్పి వెళ్ళిపోయాడు. పంచాయతీ పెద్దలు రామయ్యను, నువ్వు అప్పు తీర్చినప్పుడు చూసిన సాక్షులు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. పట్టాభి తమ్ముడు అలాగే పట్టాభి గుమస్తా అక్కడే ఉన్నారని చెప్పాడు. కానీ వాళ్ళు మాత్రం మేం చూడలేదని పంచాయతీలో అబద్ధం చెప్పారు. దాంతో రామయ్య ఇంకా చేసేదేం లేక తనకి ఒక్క నాలుగు రోజుల గడువు ఇవ్వాలని, ఎలాగైనా నేను ఇది నిరూపిస్తాను అని పంచాయతీ పెద్దలను కోరాడు. దానికి వారు ఒప్పుకుని నాలుగు రోజుల తర్వాత నువ్వు నిరూపించకపోతే ఈ స్థలం పట్టాభికే చెందుతుంది అని తీర్పు చెప్పారు. సమయం అయితే అడిగాడు, కానీ అతనికి ఏం చెయ్యాలో పాలుపోవట్లేదు.
రామయ్య అప్పు తీర్చినప్పుడు చూసిన ఇద్దరూ పట్టాభికి భయపడి అబద్ధం చెప్తున్నారు. అలా చూస్తుండగానే నాలుగు రోజులు గడిచిపోయాయి. తెల్లవారితే ఇక పంచాయతీలో తీర్పు వచ్చేస్తుంది. ఇంక ఏం చేయాలో తోచక నమ్ముకున్న దైవం దుర్గమ్మ మాత్రమే తనకు సాయం చేయగలదు అని భావించి ఆ దుర్గమ్మ గుడి దగ్గరే కూర్చుని రాత్రంతా అక్కడే ఉండిపోయాడు. ఇంతలో తెల్లవారగా ఎవరో లేపితే ఇంకా ఏం జరిగినా దుర్గమ్మ దయ అనుకుని పంచాయతీకి బయలుదేరాడు. ఇక తీర్పు చెప్పబోతుండగా నర్సయ్య పరిగెత్తుకుంటూ వచ్చి, రామయ్య అప్పు తీర్చడం నేను చూశాను. ఆ రోజు నేను పట్టాభికి నా అప్పు తీర్చడం కోసం వెళ్ళాను. నేను తిరిగి వెళ్ళిపోతుండగా రామయ్య రావడం, అప్పు తీర్చడం నేను చూశాను అని ఆయాసపడుతూ చెప్పాడు. ఇంతలో పట్టాభి ఇతను చెప్పేది అబద్ధం అని ఇంకా దొంగ నాటకాలు చేయడం మొదలుపెట్టాడు. దాంతో అతను, నేను చెప్పేది నిజం, కావాలంటే ఆ రోజు పట్టాభి కూతురికి ఒంట్లో బాలేదని వైద్యుడిని పిలిపించారు. నేను ఆయన్ని పలకరించి వెళ్ళాను అని ఈ పట్టాభికి ఎదురెళ్ళడం ఇష్టం లేక భయంతో నేను ఇంతకు ముందు ఏమీ మాట్లాడలేదు. కానీ రాత్రి దుర్గమ్మ నాకు కలలో కనిపించింది. రామయ్య వంటి మంచి వ్యక్తికి అన్యాయం చేస్తే పుట్టగతులుండవని, అయినా నేనుండగా నీకు భయమేంటిరా అని నాకు అభయం ఇచ్చింది. ఇప్పటికీ నేను భయపడుతూ ఉండిపోతే ఆ దుర్గమ్మ నన్ను క్షమించదు అని చెప్పాడు. అది విన్న పంచాయతీ పెద్దలు, మన ఊరి గ్రామదేవత దుర్గమ్మ సత్యమైన తల్లి, నిజం చెప్పు పట్టాభి, లేదంటే మేం కాదు ఆ దుర్గమ్మే నీకు శిక్ష విధిస్తుంది అని గదమాయించి అడిగారు. దాంతో అంతకుముందు ఒకసారి ఇలాగే ఒక భక్తుడికి అన్యాయం చేసినందుకు ఆరు నెలల పాటు మంచాన పడిన విషయం గుర్తుకు వచ్చి రెండోసారి దైవంతో చెలగాటం ఆడడం ప్రాణాలకే ముప్పు అని తలచి తన పిసినారి బుద్ధిని కట్టుపెట్టి నిజం ఒప్పుకున్నాడు. దాంతో రామయ్య స్థలం రామయ్యకే దక్కింది. ఎంతో సంతోషంగా తను నమ్ముకున్న దుర్గమ్మ తన కోసం ఇంత చేసిందా అని ఆనందంతో ఆ దుర్గమ్మకి సంబరాలు చేసి అందరితో కలిసి దుర్గమ్మకి పూజలు జరిపించాడు. దుర్గమ్మ నమ్ముకున్న వారి పట్ల కొంగు బంగారం అని అనుకుంటూ నిత్యం ఆవిడ్నే తలుచుకుంటూ కొత్త ఇంటి పనులు మొదలుపెట్టి కొద్ది కాలానికే అద్భుతమైన కొత్త ఇంటిని పూర్తి చేశాడు. అందరినీ పిలిచి గృహప్రవేశం చేసి దుర్గమ్మకి ఎంతో ఘనంగా పూజలు జరిపించాడు. అమ్మని నమ్ముకున్నవాడు ఎప్పటికీ చెడడు.